నమస్తే, maagulf news కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. భారీ గ్యాస్ స్టేషన్ పేలుడును నివారించడం ద్వారా సౌదీ యువకుడు అనేక మంది ప్రాణాలను కాపాడాడు. రియాద్ ప్రాంతంలోని అల్ దవాద్మి గవర్నరేట్లోని అల్ జంష్ పట్టణంలోని గ్యాస్ స్టేషన్ వద్ద గడ్డి ట్రక్కులో మొదట మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన మహర్ ఫహద్ అల్ దల్బాహీ అసాధారణ ధైర్య సాహసాలతో ట్రక్కు వద్దకు పరిగెత్తి ఇంధన ట్యాంకుల నుండి దానిని దూరంగా తీసుకెళ్లాడు. దాంతో భారీ పేలుడును నివారించి అనేక మంది ప్రాణాలను బలిగొనే భారీ విస్ఫోటనాన్ని అడ్డుకున్నారు. ఈ క్రమంలో అతనికి అనేక గాయాలయ్యాయి. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు మహర్ ఫహద్ ధైర్య సాహసాలను ప్రశంసిస్తున్నారు. కాగా తన గ్రామం అల్ సాలిహియాకు వెళ్తుండగా గ్యాస్ స్టేషన్ సమీపంలోని దుకాణం వద్ద తన కారును ఆపిన సమయంలో ఇదంతా జరిగిందని అల్ దల్బాహీ వివరించాడు. ప్రస్తుతం అతను రియాద్లోని కింగ్ సౌద్ మెడికల్ సిటీలో ప్రత్యేక వైద్య బృందాల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నాడు.